భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి చేపట్టిన బీజేపీ విజయ సంకల్ప యాత్ర విజయవంతంగా సాగుతుందని, 4 రోజుల పాటు నల్గొండ పార్లమెంటు పరిధిలో యాత్ర నిర్వహించడం జరుగుతుందని, యాత్ర అసెంబ్లీ సెగ్మెంట్లో విజయవంతంగా జరిగేందుకు కార్యకర్తలు అందరూ కృషి చేయాలని కోరారు. మార్చి 1న నల్గొండ క్లాక్ టవర్ సెంటర్ లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నూకల నరసింహారెడ్డి, జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి తెలిపారు. మంగళవారం స్థానికంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో 10 సంవత్సరాలు కేంద్రం అధికారంలో ఉన్న బీజేపీ దేశ పురోగతికి ఎంతో కృషి చేసిందని అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మూడవసారి నరేంద్ర మోడీ ప్రధానిగా విజయం సాధిస్తారని చేశారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కిషన్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల గోలి మధుసూదన్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. మచ్చలేని నాయకుడు కిషన్ రెడ్డి అని వారు కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్రానికి ఎన్నో నిధులు తెచ్చారని, అటువంటి నాయకుడిని పట్టుకొని మంత్రి కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు చేసిన వ్యాఖ్యలు మరి అహంకారానికి నిదర్శనం అని మండిపడ్డారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు పోతుపాక సాంబయ్య, జిల్లా ఉపాధ్యక్షులు యాదగిరిచారి, దాయం భూపాల్ రెడ్డి తదితరులు ఉన్నారు.
అభివృద్ధిని సాధించింది. ఈ దేశంలో మౌలిక రంగాల్లో ఎలాంటి అభివృద్ధిని 10 ఏళ్లలో మనం సాధించగలిగినాం, ఎలాంటి స్కీములు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారో వాటి వల్ల అట్టడుగునున్నటువంటి ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరించిందనేది ప్రజలకు వివరించడానికి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 లోక్సభ స్థానాలను 5 క్లస్టర్లుగా ఏర్పాటు చేసి ఒక్కొక్క క్లస్టర్లో ఒక్కొక్క బస్సు యాత్రను విజయ సంకల్ప యాత్ర పేరుతో ఈ నెల 20వ తేదీన ప్రారంభించడం జరిగింది. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నల్గొండ లోక్సభ స్థానాలను ఒక క్లస్టర్గా ఏర్పాటు చేసి ఎక్కడైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో కృష్ణమ్మ తల్లి అడుగు పెడుతుందో కృష్ణ అనేటువంటి గ్రామంలో అక్కడ ఈ కృష్ణా విజయ సంకల్ప యాత్ర పేరుతో ఈ బస్సు యాత్రను ప్రారంభించడం జరిగింది. ప్రారంభ కార్యక్రమానికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఈ యాత్ర ప్రతినిత్యం కూడా కొనసాగుతుంది. రేపు ఉదయం నల్గొండ లోక్సభ పరిధిలోని డిండి మండలంలో ప్రవేశిస్తుంది. ఈ నియోజకవర్గంలో 3 రోజులు ఈ యాత్ర కొనసాగుతుంది. దేవరకొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, చివరగా మార్చి 1వ తేదీన సాయంకాలం నల్గొండలో ఒక పెద్ద సభతో ఈ సమావేశం, ఈ యొక్క యాత్ర ముగుస్తుంది. నల్గొండ జిల్లా కేంద్రంలో మార్చి 1వ తేదీన క్లాక్ టవర్ సెంటర్లో ఒక పెద్ద సభ ఏర్పాటు చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. ఈ యాత్రలో ప్రతిరోజు కూడా కేంద్ర రాష్ట్ర నాయకులు కానీ, మంత్రులు కానీ, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కానీ పాల్గొంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర
ఇక్కడ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. సొమ్ము కేంద్రాన్ని సోకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో. ఇది నిజం కాదా? మీరే అన్నారు కదా. కేంద్రం ఏం సాయం చేయలేదా? ఏం నిధులు ఇవ్వలేదా? మంత్రి గారు ఏం చేయలేదా? మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, నోరు అదుపులో పెట్టుకోవాలని వెంకటరెడ్డి గారు హితం చెప్తా ఉన్నాను. పదవులు వస్తాయి పోతాయి. 5 సంవత్సరాలు మన కన్నెత్తి చూడలే నల్గొండ నియోజకవర్గానికి. కరోనా కష్టకాలంలో అందరూ కూడా ఆదుకున్నాం. ప్రజలు ఒక బీజేపీ వచ్చే పరిస్థితి లేదనేటువంటిది. అయినా కానీ బీజేపీ 7 నుంచి 14% వచ్చినాం. ఒక సీటు గెలిచినటువంటి 2014లో ఇప్పుడు మొత్తం కూడా 2018లో ఒక సీటు గెలిస్తే మన జరిగిన ఎన్నికల్లో 8 సీట్లు గెలిచి 15% నాకు ఓట్లు పెరిగినది. బీజేపీ ప్రజలలో బలం పెరిగింది. ఎందుకు లేదంటే మీరు గెలిచినట్టు లేదని అని. కానీ ఈసారి రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరం కూడా గ్రామాలు తిరుగుతున్నాం. మోడీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మోడీ చేసినటువంటి ఛాలెంజెస్ అన్ని కూడా, స్కీమ్స్ కూడా, రైల్వేస్ అన్ని కూడా అన్ని రంగాల్లో ముందున్నది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు వేసిన వాళ్ళు కూడా, టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ టీఆర్ఎస్ పక్కన పెట్టి భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పడుతుందుకు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలే కనుమరుగు చేస్తారు. మీ చేసేది కిషన్ రెడ్డి గారు చేసేది. కిషన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ప్రజలుగా ఓట్లు వేసేది. ఒకసారి గెలిపిస్తారు, ఒకసారి ఓడగొడతారు. మీ దమ్మైతే పార్లమెంట్ ఎన్నికలు చూసుకున్నారు దేశంలో ఎన్ని సీట్లు గెలిస్తారు లెక్క చెప్పండి. ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నా, 50 సీట్లు దాటుతారా మీరు దేశంలో? కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకు కేరళ ఒక్క సీటు గెలుస్తారా? మన రాజీవ్ గాంధీ గారు గెలిచినాక ఒక 3 సార్లు పోయించాడు. నేను ఇన్ఛార్జ్ తీసుకున్నాక ఇప్పటికే 17 సార్లు పోయించిన. మన నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం ఇంతకాలం వహించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్నాళ్ళు నల్గొండకు వచ్చిండు? పత్రికా మిత్రులు మీకు తెలియదా? ఏం అభివృద్ధి చేసిండు? సొరంగ మార్గం గురించి ఏం మాట్లాడిండు? ఈ నియోజకవర్గం ప్రజల సమస్యల గురించి ఏం మాట్లాడి పార్లమెంట్లో? వారే మాట్లాడి మీరేం మాట్లాడిండు? ఈరోజు కిషన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారా మీరు? యూనియస్ అంట వారు.
ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా మీ సంస్కారం? ఇందుకోసమైనా ప్రజలు మిమ్మల్ని గెలిపించింది? ఇది ఎక్కడ సంస్కారం? ఇది ఎక్కడ సంస్కృతి? రాజకీయాలు ఒకటి ట్రాన్స్పరెన్స్గా మనం విమర్శనాత్మకంగా మనం విమర్శించుకుంటాం. కానీ వ్యక్తులను దూషించే విధంగా మీరే బాగా చేసినట్టు దేశానంతా మోడీ గారు ఏం చేయలేనట్టుగా, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఎక్కువ శాఖలు ఉన్నటువంటి మంత్రి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. ఈశాన్య రాష్ట్రాలకు మంచినీళ్ళు చుక్క లేకుంటే ఆయన సిస్టర్ స్టేట్స్ 7 రాష్ట్రాల్లో ఎంత వేగం చేసినా ఒకసారి పోయి చూసిరండి. మీరు ఒక టీం తీసుకొని పోయి జమ్మూ కాశ్మీర్ మీ నిర్వాహక వాళ్ళకు ప్రజలకు స్వేచ్ఛ లేదు. పాకిస్తాన్లో వచ్చి భూమి కొనుక్కోవచ్చు, ఇండియా వాళ్ళకు కొనుక్కుంటే వీల్లేదు. ఇవాళ బీజేపీ పుణ్యాన, మోడీ గారి పుణ్యాన ఇవాళ 370 ఆర్టికల్ రద్దు చేసిన 2019 ఆగస్టు 4 నాడు. లెక్కలతో సహా మొదలు పెడతా. ఈ 2019 నుంచి ఇప్పటి వరకు పార్లమెంట్ సెషన్స్ లో ఏ నిర్ణయాలు తీసుకున్నాం లెక్కలతో సమాధానం చెప్తా. మీరు చెప్పండి, మీరు పార్లమెంట్ మెంబర్సే కదా ఇద్దరు. మీ అందరి గురించి కూడా ముఖ్యమంత్రి గారికి అన్ని తెలుసు. ముఖ్యమంత్రి గారు ఒక పార్టీకి ముఖ్యమంత్రి కాదు, మీకెంతనో మాకంతే, అందరికి సమానమే, మీకంటే ఎక్కువ కూడా దగ్గరే. అన్ని విషయాలు సరైన సమయంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను.
సార్, మీరు కూడా ఎంపీ టికెట్ ఆశిస్తున్నారంట వాస్తవమేనా?
అన్ని పార్టీ అందరూ ఆశిస్తున్నాం, అందరూ కూడా ఆశిస్తున్నాం. పార్టీ నిర్ణయం.
గెలుస్తుంది అంటారు కదా 400 సీట్లు.
నల్లగొండ సీటు, నల్గొండ పార్లమెంట్ స్థానం పార్టీ ఆదేశిస్తే ఎవరైనా పోటీ చేసి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఒకటి మాత్రం వాస్తవం, కొన్ని పత్రికలు మాట్లాడుతూ మాట్లాడకూడదు, ఎవరు లేరు ఎవరు లేరు, కొత్త వాళ్ళ కోసం కొత్త వాళ్ళ కోసం శీర్షికలు శీర్షికలు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీకి బలమైన నాయకత్వం నల్గొండ ఉన్నది, కొత్త వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి వార్తలు చూస్తాను, ఈ రోజు చూసినాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నాయకులు గత అనేక సంవత్సరాల నుంచి పోటీ చేసిన వాళ్ళు మేము ఖచ్చితంగా వీళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాం. ఖచ్చితంగా కూడా ఈ సీటు ఖచ్చితంగా గెలిచి తీరుతామనేది చెప్తున్నాం.
ఆ 400లో ఈ నల్గొండ ఉంది.
నల్గొండ.
నేను అందుకనే అడిగినా సార్.
ఆ 400లో.